ఒక ఓల్డ్ సిటీలో ఒక కేసులో రక్కీ చేసి పట్టుకోవాలి. ఒక అపార్ట్మెంట్లో ఒక ప్లేస్లో ఉండడం తెలుసు, ఎక్కడనేది తెలియదు. అక్కడ వాళ్ళు పట్టుకోనికి వెళ్ళాలి. ఆ దానికి నేనే వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళు ఏంటంటే మనము ఇన్ఫార్మర్ ద్వారా పోతుంటే మనకు వాడు ఎవడంటే మనల్ని మొత్తం క్రాస్ చెక్ చేసుకునే వరకు కూడా మనం లోపలికి యాక్సెస్ చేయట్లేదు, అంటే ఎక్కడుందో ప్లేస్ చెప్పట్లేదు. అప్పుడు మా టీం చెప్పాను, నేను వెళ్తాను, మీరు జస్ట్ నన్ను కవరింగ్లో ఉండండి, నేను మళ్ళీ మీతో మాట్లాడడానికి వీలు కాదు, సో జస్ట్ నా బిహేవియరు నా మూమెంట్స్ బట్టి మీరు డిసిషన్స్ తీసుకోండి అని చెప్పేసాను. వాడు నేను వెహికల్ మీద వెళ్తే వాడు చెక్ చేసుకొని వెహికల్ నెంబర్ చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని, ఈ వెహికల్ నీది కాదు కదా, ఎవరు వెహికల్ తెచ్చినావు అన్నాడు. అంటే అంత అడ్వాన్స్గా ఉన్నారు వాళ్ళు. నేను చెప్పాను ఈ ప్లేస్కి వస్తే నా వెహికల్ తెచ్చుకోవద్దని, నేను ఫ్రెండ్ తెచ్చుకున్నాను చెప్పాను. నేను పోలీస్ అనే విషయం వాళ్ళకి తెలియదు, వేరే వెహికల్ తెచ్చుకున్నాను. తర్వాత ఫోటో క్రాస్ చెక్ చేసుకున్నాడు, నా డీపీలో ఉన్న ఫోటో. ఎంత పర్ఫెక్ట్ ప్లాన్ చేశారంటే అంత క్రాస్ చెక్ చేసే తప్ప నాకు వాడు యాక్సెస్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను వీళ్ళకి అప్డేట్ చేసే పరిస్థితులు లేదు. వెళ్ళినాము, వాడు ఒక మీడియేటర్ ఒక ప్లేస్లో కలిసిండు, అక్కడి నుంచి ఇంకో ప్లేస్ తీసుకెళ్ళి అక్కడ ఇంకొకరిని కల్పించారు. అంటే వాళ్ళు అంతా ప్లాన్గా ఉన్నారు. ఫైనల్గా నేను తీసుకెళ్లాల్సిన ప్లేస్ తీసుకెళ్ళారు. కానీ నాకు మా టీంకి కమ్యూనికేట్ చేయడానికి ఆప్షన్ లేదు, ఓన్లీ నేను పోతున్న దాన్ని ఫాలో చేసుకొని రావాలి. టాస్క్ ఫోర్స్ టీమ్స్ అంటే డే అండ్ నైట్ కలిసి ఉండే వాళ్ళం కాబట్టి వాళ్ళకి బాడీ లాంగ్వేజ్ అర్థమైపోతుంది, చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా వెళ్ళినాం. ఓల్డ్ సిటీలో ఒక చిన్న గల్లీలోకి తీసుకెళ్ళి ఒక అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళారు. అతను అపార్ట్మెంట్లో పార్క్ చేసే వరకు మాకు వాళ్ళకి తెలుసు ఈ దీంట్లోకి వెళ్తుంది, కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఏ ఫ్లాట్లో ఉన్నారో తెలియదు.
తెలీదు.
కింద నేను వెళ్ళాను, లోపలికి వెళ్ళాను.
అవును.
మనం అక్కడ తీసుకెళ్ళారు, డబ్బులు తీసుకున్నారు, నేను డబ్బులు ఇచ్చాను వాళ్ళకి. నేను అటాక్ చేయాలి, బట్ ఆ పరిస్థితి నేను ఒక్కడిని అటాక్ చేసే పరిస్థితి లేదు. ఇది సినిమా కాదు, సినిమాలో లాగా ఫైట్ చేసి అందరినీ కొట్టేసి సినిమా కాదు, మనం లైఫ్లో రియాలిటీలో జీవించాలి ఆడ.
రియల్. అవును.
సో మనం ఎంతసేపు కస్టమర్ లాగానే బిహేవ్ చేయాలి, అది చేయాలి. టీం రావాలి, టీం నుంచి ఏం రెస్పాన్స్ లేదు, నాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి ఏంటంటే నేను ఏ ఫ్లాట్లో ఉన్నాను వెతకడంలో ఉన్నారు. అప్పుడు ఒక కానిస్టేబుల్, సార్ మళ్ళీ సార్ చెప్పులు అక్కడ ఉన్నాయి, ఈ ఇంట్లోనే ఉంటారని చెప్పేసి డోర్ బదలు కొట్టుకొని వచ్చారు. అంటే యూనిఫామ్ షూ అనుకోండి గుర్తుపడతారు, పోలీస్ షూ ఉన్నాయి కాబట్టి సార్ ఉన్నాడు. ఒక మన చెప్పుల్ని మన కానిస్టేబుల్ గుర్తుపట్టారంటే ఎంత అటాచ్మెంట్ ఉంటే మన ఆ రిలేషన్ ఉంటే మెయింటైన్ చేస్తాం, అబ్జర్వేషన్.
అటాచ్మెంట్, అబ్జర్వేషన్.
ఆ రోజు ఆ చెప్పులు చూడకపోయింటే ఆపరేషన్ ఫెయిల్ అయ్యేది, లేదా నేను ఎవరో తెలిస్తే వాళ్ళు నా మీద అటాక్ చేసేవాళ్ళు, ఏదైనా జరిగి ఉండేది. ఆ ఒక్క మనం అటాచ్మెంట్ ఉండడం వల్ల మనం ఏ రోజు చెప్పుకోం కదా సార్, నా చెప్పులు ఇవి, నా డ్రెస్ ఇది, కానీ మనతోటి ఉన్న రిలేషన్ బట్టి వాడు చేశారు. అప్పుడు అనిపించింది మనం టీంతో ఎంత క్లోజ్గా ఉంటే మనకు అంత మంచి రిజల్ట్స్.
అంటే వాళ్ళు తలుపు బ్రేక్ చేసి లోపలికి వచ్చి వాళ్ళు ఎంతమంది ఉన్నారు లోపల?
బ్రేక్ చేసుకుని వచ్చేసారు. వాళ్ళు 4 మెంబర్స్ ఉన్నారు.
మీరు
నేను ఒక్కనే వెళ్ళాను ఫస్ట్. నేను ఒక ఇన్ఫార్మర్గా వెళ్ళాను.
అంటే దేనికోసం వెళ్ళారు? వెపన్స్ కోసం?
అక్కడ ఒక ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంది, వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని పట్టుకొని తీసుకురావాలి.
ఆహా.
అది ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం కానీ మిస్ అవుతుంది. ఇంకా మనం ఇక ఈసారి లాభం లేదు, మనమే ఒక కస్టమర్ లాగానే పోతేనే వర్కౌట్ అవుతుందని చెప్పేసి డబ్బులు కూడా రెడీ చేసుకొని, ఎందుకంటే వాడు పోయిన ముందు డబ్బులు చూపిస్తే తప్ప లోపల రానియరు. అంత ప్లాన్ చేసుకుంటే ఆ రోజు నేను
అంటే మీరు మీ వాళ్ళు లోపలికి వచ్చేసరికి ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు ఉన్నారు మామూలు ఇక డైరెక్ట్ బ్రేక్ చేసుకొని వచ్చేసారు కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది.
వాళ్ళు రాగానే పోలీస్ అని చెప్పేసిన వాడి సౌండ్ వస్తుంది పోలీస్ అంటే వాళ్ళకి ప్రిపేర్ అయిపోతారు, ఇక మనకు ఆప్షన్ లేదు అని. అదే లేకుండా పోలీస్ నేను పోలీస్ అన్నామనుకో అటాక్ చేస్తారు.
మీ మీద అటాక్ అవుద్ది. అంటే వాడు పారిపోవడానికి ప్రయత్నించాడు కదా?
ఇంట్లో లోపల ఉన్నారు కదా సార్, అపార్ట్మెంట్లో లోపల వాళ్ళు బయటకు పోనీకి లేదు. సో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరికి తెలియదు వీళ్ళు ఈ యాక్టివిటీస్ చేస్తున్నారని. సో అంత ప్లాన్గా పట్టుకున్నాం, నలుగురిని పట్టుకున్నాం.
ఆ నలుగురిని పట్టుకున్నారా?
అది ఓన్లీ మన టీం వర్క్ ఉంటేనే, అంటే వాళ్ళు మన మీద అంతా ఉంటే తప్ప మనకు వర్కౌట్ కదా.
ఆహా.
అది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా నా దగ్గర నేను కలిసి పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా నన్ను ఇప్పటివరకు మిస్ కారు. ఎక్కడ కలిసినా కలిసి మాట్లాడతారు. ఇప్పుడు బందోబస్తులో కలిసినప్పుడు వచ్చి మాట్లాడినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది. అంటే నేను ఇప్పుడు కొత్తగా సర్వీస్లోకి వచ్చిన ఎస్ఐస్కి చెప్పేది ఏంటంటే, మనం మన టీంతో ఎవరు మన కింద పనిచేయట్లేదు, అందరం ఒక పని కోసం కలిసి పనిచేస్తున్నాం.
అవును. కరెక్ట్.
నీ కింద వాడు నీ పైన వాడు అనేది ఉండదు. మనం ఒక సంస్థ నిర్దేశించిన లక్ష్యం కోసం మనం పనిచేస్తున్నాం. మనం ఎస్ఐ ర్యాంక్ ఉంది కాబట్టి మనకు 50,000 శాలరీ ఇస్తున్నారు, కానిస్టేబుల్ 30,000 శాలరీ ఇస్తున్నారు. ఆ 30,000కు ఏ వర్క్ ఇచ్చారో అదే వర్క్ చేస్తాడు అతను.
అవును.
మనం ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అతను మనకు అసిస్ట్ చేస్తాడు, అంతే తప్ప ఎవరి కింద ఎవరు పని చేయట్లేదు అనేది తీసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం.
అవును. అచ్చా! టాస్క్ ఫోర్స్‌లో ఇంకే మంచి కేసులు గుర్తున్నాయా?
టాస్క్ ఫోర్స్లో ఒక ఫేమస్ రౌడీ షీటర్, అది పేరు డిస్క్లోజ్ చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. అర్థమైందిలెండి.
ఆ రౌడీ షీటర్ని పట్టుకోవాలి. అప్పుడు చాలా టార్చర్ జరుగుతుంది, అక్యూజ్డ్ రెగ్యులర్గా వస్తున్నాడు, ఐడెంటిఫై చేయలేకపోతున్నాడు.
హ్మ్.
మనము వాడిని పాస్పోర్ట్ చెక్ చేస్తే వాడు ఫారెన్లో ఉన్నాడు. మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ వాడు వచ్చిండు, పలానా దగ్గర పలానా వ్యక్తిని బెదిరించారు, వస్తున్నారా అసలు. మనం పాస్పోర్ట్ ఎంత క్రాస్ చెక్ చేసినా ఇండియాకి రావట్లే. ఇంకా అది సిపి గారు అప్పుడు మహేందర్ రెడ్డి సార్ ఉండి చాలా సీరియస్గా ఇది మీరు సంబంధం లేదు, మీరు ఖచ్చితంగా పట్టుకోవాలి, ఎట్లా వస్తాడు వాడు ఎట్లా పోతాడు అని చెప్పేసరికి ఈ కోటిరెడ్డి సార్ లింబారెడ్డి సార్ ఒక స్పెషల్ మీటింగ్ బట్టి ఇది ఖచ్చితంగా వీడిని పట్టుకోవాల్సిందే, ఇది ఎట్లా జరుగుతుంది మనం క్రాస్ చెక్ చేయాల్సిందని చెప్పేసి ఎన్ని రకాల ట్రై చేసినా. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ జరిగిపోయిన తర్వాత చెప్తున్నారు, అంటే వాడు ఉన్నప్పుడు చెప్పండి, ఎందుకంటే భయంతో.
హ్మ్. అవును.
వాడు పోయిన తర్వాత చెప్తే మనం వెళ్తున్నాం సీసీ కెమెరా వస్తే నిజంగానే వాడు వస్తున్నాడు, ఇంకా ఏం అర్థమవుతుంది మరి ఇండియా ఎట్లా వస్తున్నాడు ఎట్లా పోతున్నాడు అని చెప్పేసి ఇక మొత్తం పాస్పోర్ట్స్ ఎంత చెక్ చేసినా రాకపోతే అప్పుడు కోటిరెడ్డి సారు యుఎస్ కౌన్సిలేట్ వాళ్ళతో మాట్లాడి ఫోటో రికగ్నిషన్ దాంట్లో చూసి ఆ ఫోటోతో ఎక్కడన్నా వీసాస్ కోసం అప్లై చేసినా అని చూస్తే దాంట్లో ఐడెంటిఫై అయింది, వాడికి లేటెస్ట్ పాస్పోర్ట్ నెంబర్ వచ్చింది.
ఆ!
మనం ఇమీడియట్లీ ఎల్ఓసి పెట్టడం, వాడు ముంబైలో ఎయిర్పోర్ట్లో దిగడం, పట్టుకురావడం జరిగింది. అది అంత డెప్త్గా ఆలోచించిన తర్వాత కేసును ఆ ఫోటో రికగ్నిషన్ సాఫ్ట్వేర్ అప్పటికి ఉంది, దాన్ని వాడుకోవచ్చు అనే విషయం మనకు తెలియకపోతే మనం పట్టుకోలేకపోయేవాళ్ళం.
హ్మ్.
ఆ తర్వాత ఇక చాలా రోజుల నుంచి ఇప్పటికి కూడా తను రౌడీ షీటర్ ఇప్పటికి కూడా కస్టడీలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. అది ఒక అందరికీ సవాల్గా విసురుతున్నాడు, వాడు వస్తున్నాడు పోతున్నాడు దొరకట్లేదు, ఎట్లా జరుగుతుందంటే అది మంచి బ్రేక్ చేయడానికి ఒక స్కోప్ దొరికింది.
అచ్చా!
అది
ఓకే. టాస్క్ ఫోర్స్ తర్వాత ఎక్కడికొచ్చారండి?
టాస్క్ ఫోర్స్ నుంచి సిసిఎస్కి వచ్చాను. సిసిఎస్కి వచ్చేసి ఎకనామిక్ అఫైర్స్ వింగ్లో చేస్తున్నాము. మహంతి సార్ గారు అప్పుడు ఇంకా అందరికీ ఒక ప్యాషన్, మహంతి సార్ దగ్గర పనిచేయాలి అనేది ఒక డిఫరెంట్, ఎందుకంటే వాళ్ళ నాన్న ఉన్నప్పుడు చూడు అందరికీ మహంతి అనే ఒక పేరు ఒక బ్రాండ్ పోలీస్లో.
అవును.
సార్ దగ్గర పనిచేయడం ఒక మంచి దాదాపు 4.5-4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అక్కడ.
ఈ టాస్క్ ఫోర్స్లో చేసిన అనుభవం, ఎందుకంటే ఎటువంటి నేరస్తున్నైనా ఏం క్లూస్ లేకున్నా కష్టపడి పట్టుకునేటువంటి ఆ మైండ్ సెట్ ఉంది కాబట్టి ఎకనామిక్ అఫెన్స్లో చాలా ఈజీ అక్యూజ్ని పట్టుకోవడం. అంటే ఆ మైండ్ సెట్ ఉన్నవానికి, ఆ నాలెడ్జ్ ఉన్నవానికి. దానికోసమని ఒక CCSలో ఒక పెద్ద కేసు జరిగింది. అక్యూజ్డ్ పోలీస్ ఆఫీసర్స్ పేరు చెప్పుకొని వాడు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. కొంచెం అది ఇష్యూ సీరియస్ అవుతుంది, అది పట్టుకోవాలి కంపల్సరీ.
హుహు.
ఆ టైంలో అది యాక్చువల్గా వేరే టీంలో ఉంది ఆ కేసు. సార్ దగ్గర మీటింగ్లో డిస్కషన్ చేసినప్పుడు అరే వీడిది టార్చర్ ఎక్కువైపోతుంది, వీడిని పట్టుకోవాల్సిందే, ఒక మంచి ఆఫీసర్ని పంపిద్దామని చెప్పి డిస్కస్ చేసేటప్పుడు మహంతి సార్ నా పేరు ప్రపోజ్ చేశారు, మల్లేష్ని పంపించండి అని.
హ్మ్.
అది చాలా హ్యాపీ అనిపించింది. అంటే మన వర్క్ మనం చేయడం వేరు, వేరే వాళ్ళకి అసైన్ అయిన వర్క్ను మనకు తీసుకురా అని చెప్తే అది మనకు ఒక వెయిట్ పెరుగుతుంది, మనకు తెలియకుండానే ఒక దానికి నేను ఇంకొక మా బ్యాచ్మెంట్ ఎస్ఐ, ఒక ఏఎస్ఐ గారు, మొత్తం ముగ్గురం వెళ్ళినాం, తీసుకొని రావాలి, మొత్తం రెడీ చేసుకున్నాం.
అవును.
పూణే, మహారాష్ట్ర పూణే వెళ్ళే ముందు సార్ని కలిస్తే చెప్పిన ఒకటే, వాడిని టచ్ చేయగానే నీకు ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తాయి,
హ్మ్.
టెన్షన్ పడద్దు, ఎట్టి పరిస్థితుల్లో మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, ప్రొసీజర్ ప్రకారమే తీసుకురండి, అవసరమైతే అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, లీగల్ ప్రొసీడింగ్స్ మిస్ కావద్దు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు, అక్యూజ్డ్ మిస్ కావద్దు. పెద్ద పెద్ద ఫోన్లు వస్తాయని సార్ చెప్పారు. ఎంత ప్రెషర్ ఉంటుంది మనకు అంటే, ఒక
అంటే ప్రెజర్ వచ్చినా రెస్పాండ్ అవ్వద్దన్నారా?
ప్రెషర్ వచ్చినా కూడా తీసుకొని రావాలి, ప్రెషర్ వచ్చినా కూడా ప్రెషర్ వచ్చిందని వదిలేయద్దు, నీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని రావాలి, పర్సన్ లీగల్గా తీసుకొని రావాలి, ఏం చేస్తుందో నాకు తెలియని చెప్పిండు.
హ్మ్. ఎవరండి ఆయన?
అప్పట్లో వచ్చే పేపర్లో కూడా చాలా చాలా రోజులు మెయిన్ హెడ్డింగ్స్లో వచ్చింది.
ఆ! ఏం పేరు?
ఇంకా అది ట్రయల్ నడుస్తుంది కాబట్టి మనం నేమ్ చెప్పడం కరెక్ట్ కాదు.
అచ్చా! ఆ!
అట్లా చేస్తున్న క్రమంలో వెళ్ళమని చెప్పారు, వెహికల్ వెళ్తున్నాం, మధ్యలో అది స్టార్ట్ అవుతుంది. సార్ చెప్పాడు ఇంత ఇంపార్టెంట్ అన్నారు, ప్లస్ మన కేసు కాదు, మన కేసు అంటే ప్లస్ మైనస్ అయినా మనం బాధ్యులం, వేరే వాళ్ళ కేసు ఒకవేళ ఏదైనా ఫెయిల్ అయితే మన మీద చాలా ఇంపాక్ట్ పడుతుందని చెప్పేసి సీరియస్గా ప్లాన్ చేసుకున్నాం.
అవును. పడతది. సార్‌కి కూడా ఇబ్బందుంటది.
ముగ్గురే ఉన్నాం, ఇద్దరు ఎస్ఐస్ ఉన్నాం. ఇద్దరు ఎస్ఐస్ ఉన్నప్పుడు ఎట్లుంటాయంటే ఏ టీం అయినా ఒక్కరు లీడ్ చేస్తే సక్సెస్ఫుల్ ఉంటుంది, ఇద్దరు సేమ్ ఉన్నప్పుడు కష్టం.
హ్మ్.
నేను చెప్పాను, అన్న నువ్వు లీడ్ చేయి, లేదంటే నేను లీడ్ చేస్తాను. నేను లీడ్ చేస్తున్నా అంటే నా కమెంట్స్ ప్రకారం మనం పని చేయాలి, ఎందుకంటే ముగ్గురే ఉన్నాం మనం, అక్కడ పోయినాక మనకు ఉండదని చెప్పడం.
హ్మ్. హ్మ్.
అతను సరే నువ్వు లీడ్ చేయి, నువ్వు టాస్క్ ఫోర్స్లో చేసినావు కదా అని చెప్పేసి పూణే వెళ్ళాం. పూణే వెళ్ళిన తర్వాత మనకు అడ్రస్ చూసిన తర్వాత అపార్ట్మెంట్ చూస్తే, ఆ బిల్డింగ్ చూస్తే ఏం అర్థం అవ్వట్లేదు, ఎంత హై సెక్యూరిటీ బిల్డింగ్ ఉంది, ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా మనం టాస్క్ ఫోర్స్లో చేసిన ఎక్స్పీరియన్స్ తోటి మార్నింగ్ మార్నింగ్ స్విగ్గీ బ్యాగ్ వేసుకొని, నా దగ్గర అంత సెటప్ ఉంటుంది ఎప్పుడు ఎక్కడికి పోయినా ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మనం రెడీ అయిపోయాం. పోతే సెక్యూరిటీ దగ్గరనే ఆపేస్తున్నారు. స్విగ్గీ అంటే నో ఇక్కడ పెట్టేసి మా ఇంటర్నల్ వాళ్ళు సప్లై చేసేస్తారు, ఇక్కడ మీ డెలివరీ ఇచ్చేసి వెళ్ళాను. సో ఫెయిల్ అయింది. మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ ఎట్లా అమెజాన్ ఒక ఫోన్ తీసుకెళ్ళాం. అమెజాన్ ఇది ఫోన్ సార్కే ఇవ్వాలి, ఇది ఇవ్వనీకి లేదంటే అట్లా ఉండదు, మా దాంట్లో లోపలికి ఎవరికి అలవలేదు, ఇక్కడ పెట్టాల్సిందే.
మనం ఇంకా లోపలికి యాక్సెసే దొరకట్లేదు. అది అపార్ట్మెంట్లో జనరల్గా ఏంటంటే చాలా పెద్ద అపార్ట్మెంట్, ఫారినర్స్ ఎక్కువ ఉంటారు, ఫారినర్ గెస్ట్లే ఎక్కువ ఉంటారు. అటువంటి హై సెక్యూరిటీ అపార్ట్మెంట్.
డైరెక్ట్ పోలీస్ అని చెప్పి వెళ్ళడానికి అచ్చా, వాడు అలర్ట్ అయిపోతాడు.
పోలీస్ అని చెప్తే ఏంటంటే లీక్ అయిపోతుంది. పోలీస్ అని చెప్తే అలర్ట్ అవుతుంది. ఎట్లా అంటే ప్రతి దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ చూసిన తర్వాత ఎట్లా ఎట్లా అని మనము ఓపెన్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది. ఓపెన్ ఇంటెలిజెన్స్ మనం వాడుకోవాలి. మనకు ఉన్న నెట్వర్క్ ఏంది, సిస్టమ్స్ ఏంది, గూగుల్లోకి వెళ్ళి ఆ అపార్ట్మెంట్ నేమ్ సెర్చ్ చేశాను. అపార్ట్మెంట్ నేమ్ సెర్చ్ చేసినప్పుడు మనం అపార్ట్మెంట్ అమ్మేటప్పుడు బిల్డర్ కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు. మా బిల్డింగ్లో ఇంత పెద్ద విశాలమైన అది ఉంటుంది, ఇన్ని లిఫ్ట్స్ ఉన్నాయి, ఇన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి అన్న చూస్తే ప్రతి ఫ్లాట్కి 3 లిఫ్ట్స్ ఉన్నాయి. ఒకటి జనరల్గా, ఒకటేమో హాల్లో నుంచి, ఒకటి బెడ్రూమ్లో నుంచి. అది చూసినప్పుడు అంటే మనం పోవడం కాదు, ఈ 3 లిఫ్ట్లను కూడా కవర్ చేసుకోలేము. మనం అది టచ్ చేయగానే ఈ లిఫ్ట్లోకి వెళ్ళిపోతే మనం ఏం చేయలేము.
అవును. ఉమ్.
And every door operated by biometric systems. So మనం డోర్ నూకనీకి లేదు.
ఆ,
సో ఎవడో కూడా అందులో ఉన్నోడు మనం కోఆపరేట్ చేయాల్సిందే.
అవును.
మనం బలవంతంగా దుంకిపోయినా వర్కౌట్ కాదు, వర్కౌటే కాదు, అసలు మన డోర్ ఓపెన్ కాదు,
వాడు ఎస్కేప్ అయిపోతాడు. అవును, అసలు ముందు లోడ్ పోలేం కదా.
లోపలికి వెళ్ళేము. ఒకవేళ వాడికి కొంచెం ఇంట్స్ వచ్చినా వాడు లిఫ్ట్ నుంచి వెళ్ళిపోతాడు. సో దాంట్లో ఆ వీడియో నువ్వు చాలాసేపు అబ్జర్వ్ చేసి స్పెసిఫికేషన్స్ అన్నీ చదివితే ఒక ఫ్లోర్లో ఒకటే ఫ్లాట్. మనం లిఫ్ట్ ఎక్కగానే ఏ flat number, for example 403 నొక్కగానే ఆ 403లో ఈ కెమెరా ఓపెన్ అవుతుంది, అక్కడ డిస్ప్లే అవుతుంది వాళ్ళకి మీ ఫ్లోర్కి ఎవరు వస్తారు అనేది.
ఎవరు వస్తున్నా తెలుసు. ఆ.
అది పరిస్థితి అసలు ఏం అర్థం అవ్వట్లేదు. అంటే అవన్నీ చదివేసరికి మనకి ఇంకా కాషన్, అంటే మనం ఇంత జాగ్రత్త పోవాలి, మనం ఎక్కడ తొందరపడినా మనం ఫెయిల్ అవుతాం. సో మళ్ళీ మొత్తం ప్లాన్ చేసుకొని ఇక ఇట్లా లాభం అని చెప్పేసి అక్కడ సెక్యూరిటీ వాడి దగ్గరికి వెళ్ళేసి మీ హెడ్తో మాట్లాడని చెప్తే ఒక 4-5 మెంబర్స్తో మాట్లాడతారు. అక్కడ చెప్పాం, ఇట్లా పోలీస్ ఒక కేసులో వచ్చాము, ఎవరి కోసం వచ్చామో చెప్పడం వీలు కాదు. ప్లస్ ఇప్పుడు నాకు ఒక పర్సన్, మీ పర్సన్ అటాచ్ చేయండి, ఆ పర్సన్ ఫోన్ మా దగ్గరనే పెట్టుకుంటాం, ఆ పర్సన్ మేము చెప్పినట్లు మాత్రం చేయాలి తప్ప ఇంకేం చేయొద్దని చెప్పేసి వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళు కేసు డీటెయిల్ చెప్పమంటారు. కేసు డీటెయిల్ చెప్తే లీక్ అయిందనుకో ఫెయిల్.
ఉమ్.
చెప్పాము సమస్య లేదు, మీకు కేసు అయితే మా దగ్గర క్లియర్గా ఉంది.